ప్రజలకు సేవ చేయడానికి రాజకీయాల్లోకి రావడం జరిగిందని, తన సొంత నిధులు వంద కోట్లతో విద్యానిధికి కేటాయించి పేద విద్యార్థులకు విద్యను అందించి వారిని ఉన్నత స్థాయికి చేర్చడమే తన లక్ష్యమని మెదక్ బీఆర్ఎస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థి వెంకట్రామరెడ్డి అన్నారు. మెదక్ జిల్లా చేగుంట మండలం వడ్యారం గ్రామంలోని ఓ ప్రైవేట్ ఫంక్షన్ హాల్లో చేగుంట నార్సింగ్ మండలాల పార్లమెంట్ స్థాయి విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి హాజరయ్యారు.
తండ్రి వచ్చి పిల్లల్ని తీసుకొచ్చి పేద విద్యార్థులను తీసుకొచ్చి ఒకటో సంవత్సరం ఇంటర్మీడియట్ చదివించిన రెండో సంవత్సరంలో ఒక యాభై వేల రూపాయలు ఫీజు కట్టాలంటే లేదు బాబు కలెక్టర్ గారు, నాకు ప్రభుత్వ సహాయం చేయండి అని చెప్పి కొన్ని వందల కుటుంబాలు ప్రతి నెల కలెక్టర్ దగ్గరికి వస్తాయి. మరి ఆ కలెక్టర్గా ఉన్నప్పుడు నా చేతనైనంత చేయగలిగిన. మరి ఇప్పుడు నేను నా ఆలోచన ఏంటంటే భగవంతుడు కుటుంబానికి కొంత సంపద ఇచ్చిండు. నేను నిజాయితీ పరుణ్ణి, లంచగొండి వ్యవహారాలు లేవు, దా దందాలు లేవు, ఇంకొకరి డబ్బు నాకు అవసరం లేదు, స్వచ్ఛమైన జీవితం గడిపి ఈ భగవంతుడు నాకు ఈ స్థితి ఇచ్చింది ఇవాళ. మరి దాన్ని నేను కూడా ప్రజలకు వెంకట్రామరెడ్డి ద్వారా పోవాలి. నా కోరిక ఒకటే, ఏ గడ్డనైతే దేశవ్యాప్తంగా నాకు ప్రఖ్యాతినిచ్చిందో, మంచి కలెక్టర్గా పేరిచ్చిందో, కేసీఆర్ గారి ఆశీస్సులతో, హరీష్ అన్న సపోర్ట్తో ఇవాళ ప్రతి కుటుంబం గుండెల్లో ఇవాళ వెంకట్రామరెడ్డి మెదక్ పార్లమెంట్ సీట్లో ప్రతి కుటుంబంలో నిలిచాడు. మరి ఆ నిలిచిన వ్యక్తిగా నేను నాకు ఒకటే, ఈ గడ్డ మీద నాకు ప్రఖ్యాతి వచ్చింది, ఈ గడ్డ మీద స్థిర నివాసం ఉంటున్నా, చనిపోయి నేను ఈ గడ్డలోనే కలిసిపోతాను, ఈ మట్టిలోనే కలిసిపోతాను. కానీ నా సేవలు వెంకట్రామరెడ్డి ట్రస్ట్ ద్వారా ఒక యాభై సంవత్సరాలు నేను చనిపోయినా కూడా ఫలానా ఎంపీ ఉండే, ఆ ఎంపీ ఇలాంటి సేవలు చేసిండని చెప్పి కొన్ని వెయ్యిల కుటుంబాలలో నేను ఆశాజ్యోతి కావాలనేది నా కోరిక తప్పితే నాకు ఇంకొక ఏ ఆలోచన లేదు. దయచేసి నన్ను మీరు నమ్మండి, నన్ను విశ్వసించండి. ఎందుకంటే ఒక మంచి ఆలోచనతో ముందుకు వస్తా ఉన్నా. ఇవాళ ప్రభుత్వ అధికారిగా, ప్రభుత్వం ఇక్కడ పవర్లో లేకున్నా కూడా ఎంపీగా ప్రభాకరన్నతో కొట్లాడి హరీష్ అన్న గారి డైరెక్షన్ లోపల ఖచ్చితంగా దుబ్బాకను అభివృద్ధి చేసే మార్గంలో తోడ్పడతాను. అదే మాదిరిగా కాకుండా నేను ఇక్కడ పేద విద్యార్థులకు, కుటుంబాలకు నేను అధికారిగా చూసిన బాధను అర్థం చేసుకొని ఈ ట్రస్ట్ ద్వారా అన్ని కార్యక్రమాలు చేస్తాను. మరి పోటీ పరీక్షలలో నేను ఏ విధంగా పాస్ అయి వచ్చానో యువత ఇవాళ పోటీ పరీక్షలలో ఉన్నప్పుడు హైదరాబాద్లో కోచింగ్ సెంటర్లో పోవాలంటే లక్ష రెండు లక్షల రూపాయలు ఫీజు కట్టి అక్కడ రూమ్ తీసుకొని మెస్లో తిని పుస్తకాలు కొనుక్కోవాలి. మరి ఇలాంటి ఫంక్షన్ హాల్స్ గెలిచిన తొమ్మిది నెలల లోపు గెలిచిన తొమ్మిది నెలల లోపు ఇలాంటి ఫంక్షన్ హాల్స్ ప్రతి దుబ్బాకలో ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో ఇవాళ మీ అందరి నాయకుల మధ్యలో నేను ఇనాగరేట్ చేసి మన నిరుపేద కుటుంబాలకు శుభకార్యాల కొరకు అది ఉచితంగా ఒకటే రూపాయి ఛార్జీతో మీ అందరి కూడా మీ అందరి అందుబాటులో కార్యకర్తలకు, కార్యకర్తల కుటుంబాలకు, పేద కుటుంబాలకు కూడా రూపాయితోనే ఇస్తాననేది నాకున్న కోరిక. నేను డబ్బులు సంపాదించడానికి రాజకీయాలకు రావట్లేదు, పైరేవులు చేయడానికి రాజకీయాలకు రావట్లేదు.
దొంగ ఓట్లు అడిగి మోసం.
ఇప్పుడు కూడా చాలా కీలకమైనది. మరి మొన్నటికి మొన్న మీ ఆశీస్సులతోటి రెండు సార్లు ఎంపీగా నన్ను గెలిపించిండ్రు. రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీ గెలిపించిన ఘనత మరి మా చేగుంట ముఖ్య నాయకులది, దుబ్బాక నియోజకవర్గం మా నాయకులది. ఇప్పుడు కూడా మన అసెంబ్లీలో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అత్యధికంగా మెజార్టీ యాభై నాలుగు వేలు ఇచ్చిన ఘనత వల్ల ఈ రోజు మేము వేదిక మీద కూర్చున్నామంటే మరి మా కార్యకర్తలు పెట్టిన భిక్ష, మీ అందరి ఆశీస్సులు. మేము ఎక్కడికెళ్ళో పైకి రాలేదు. ఎవరికన్నా ఏమన్నా చిన్న చిన్న సమస్యలున్నా, మనస్పర్ధలున్నా, మరి అన్న రెగ్యులర్గా వస్తలేడు, కలుస్తలేడు, పోతలేడు అని చెప్పి కొంత మనసులో కూడా ఉన్నది. ఇంకా నాలుగున్నర సంవత్సరాలు ఉన్నది మనకు. ఐదేళ్ల కోసం మనం నిలబడ్డాం. కొన్ని విషయాలలో, కొన్ని సందర్భాలలో మరి మన ప్రభుత్వం రాలేదు, చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి. ప్రభుత్వాన్ని కోల్పోయిన బాధ కొంచెం ఉన్నప్పటికీ ఖచ్చితంగా మళ్ళీ నిలబడదాం, ముందుకు పోదాం. పద్నాలుగేళ్ళు మనం కష్టపడ్డాం, కొట్లాడినాం. ఈ మూడు నాలుగేళ్ళు కొంత సమస్య కాదు. మనం ఒక్కటే గ్రహించాలి, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఒక్క రోజు కూడా కరువు రాలేదు. మా వ్యవసాయదారులందరూ సంతోషంగా ఉన్నారు. ప్రాజెక్టులు కట్టుకున్నాం. ఇలా మల్లన్న సాగరు, కొండపోచమ్మ, రంగనాయక సాగర్ ద్వారా ఇలా చేగుంట మండలం కానీ, దౌలతాబాద్ కానీ, రాయపోలు కానీ, నార్సింగ్ కానీ, దుబ్బాక కానీ అన్ని మండలాలకు కూడా ఇలా కాలువల ద్వారా నీళ్లు వస్తున్నాయి. ఇంకా కూడా చాలా కాలువలకు నీళ్లు రావాల్సిన అవసరం ఉన్నది. వాటిని కూడా చేసుకోవాల్సిన బాధ్యత ఉన్నది. మరి ఇవన్నీ ఎవరు చేసిండ్రో మీరు ఆలోచించాలి, ఎవరి వల్ల అయినాయో నా ఆలోచించాలి. ఇవన్నీ కూడా ఎవరి కృషితోటి మరి ఇంత ముందుకు పోయినాం మనం. మన ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఇన్ని ప్రాజెక్టులు కట్టుకున్నాం, ఇంత బ్రహ్మాండంగా ముందుకు పోయినాం. ఇప్పుడు కష్టకాలం ఉన్నది, మన ప్రభుత్వం లేదు వాస్తవం. మీరందరూ కూడా మరి పెద్ద మనసుతోటి మరి పదేళ్ళు మనం పరిపాలించినాం, మళ్ళీ ఈ నాలుగున్నర ఏళ్ళు కష్టపడదాం. మరి మీ అందరికి కూడా తెలుసు, ఇదివరకు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎన్ని సంక్షేమ పథకాలు మరి మనం ఇచ్చుకున్నాము. ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది కలగనీయలేదు. రుణమాఫీ అన్నారు, ఇలా ఏమైందో మీకు తెలుసు. మరి మనం రైతు బంధు ఇచ్చుకున్నాం, ఫర్టిలైజర్స్ ఇచ్చుకున్నాం, కరెంట్లు ఇచ్చుకున్నాం, నీళ్లకు కానీ బోర్లకు కానీ కళ్యాణ లక్ష్మి కానీ ఇవన్నీ కూడా మన ప్రభుత్వంలో కేసీఆర్ కిట్ కానీ ఇవన్నీ ఇచ్చుకుంటే ఇవాళ మొత్తం ఇలా రద్దుల ప్రభుత్వం ఇది. తులం బంగారం ఇస్తున్నారు మా మహిళలకు, తులం బంగారం పోయింది.
లాభం ఏమన్నా ఉందా? ప్రభుత్వం ఏదైనా పథకాలు అమలు పరిస్తే అది ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు ఎట్లా అంటే ప్రజలకు మంచి జరిగేలాగా ఉండాలి. కానీ ఇంకా కూడా వాళ్ళ వాళ్ళు చేపట్టినటువంటి పథకాలు ఇబ్బందులు పెట్టేలాగానే ఉన్నాయి. బస్సులలో రోజు చూస్తున్నాం ఆడవాళ్ళని, ముఖ్యంగా ఫస్ట్ ఆడవాళ్ళని వాళ్ళ గౌరవించేలాగా ఏ పథకం ప్రవేశపెట్టినా, ఎలాంటి కార్యక్రమాలు చేపట్టినా స్త్రీలను గౌరవ. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేది చాలా ఇబ్బందుల పాలు చేస్తుంది. అలాగే వాళ్ళు ఇంకా ఎన్నో పథకాలు అనుకుంటూ కూడా మనకి ప్ర తప్పుడు ప్రచారం చేసి ఏదో గవర్నమెంట్ వచ్చింది, గవర్నమెంట్ మేమే కదా అని సంబరపడుతున్నారు. మనము ఈ దుబ్బాక నియోజకవర్గంలో మనకి ఎమ్మెల్యే గారికి కొత్త ప్రభాకర్ రెడ్డి గారికి ఎలాగైతే మనము బీఆర్ఎస్ కుటుంబ కార్యకర్తలందరూ కూడా పనిచేసి మంచి మెజార్టీతోని, ఊహించలేని మెజార్టీతోని గెలిపించినాము. మన ఎంపీ, మన బీఆర్ఎస్ తరఫున ఎంపీగా ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి వెంకటరామరెడ్డి గారిని కూడా అలాగే అందరూ ఏకదాటి మీద నిలబడి మంచి మెజార్టీ ఇవ్వాలని, ఇస్తారని కూడా కోరుకుంటున్నాం. తెలిసి చేసిన తప్పైతే కాదు ఇది, తెలియకుండా ఏదో సరే చూద్దామన్నట్టుగా ఏసీ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నట్టయింది. కానీ ఈ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు కాదు, ఐదు నెలలు కూడా మనము వాళ్ళ కింద ఉండలేకపోతున్నాం. కాబట్టి మన తప్పును సరిదిద్దుకోవాలంటే ఇప్పుడు మనకు ముందున్న పార్లమెంట్ ఎలక్షన్
కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న హామీలు, చెప్పిన హామీలు కూడా ఒక్కటి కూడా నెరవేర్చలే. ఒక్క బస్సులకి తిరుగుమని చెప్పారు తప్పితే కానీ రైతులకు ఇచ్చేటి కానీ, మహిళలకు ఇచ్చేవి కానీ, యువతకు ఇచ్చే వరాలు కానీ ఏ ఒక్కటి కూడా నెరవేర్చని కాంగ్రెస్ ప్రభుత్వం గురించి మనం అందరం రచ్చబండ లెక్క ప్రతి చాయ్ హోటల్ దుకాణం దగ్గర దుకాణం దగ్గర కానీ, ప్రతి ఫంక్షన్ లో కానీ మనం కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు ఆ సమయం చాలా తక్కువ ఉన్నది, ఇరవై ఐదు రోజుల సమయమే ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన అన్యాయం ప్రతి ఒక్కరికి చెప్పాలి. చెప్పి వెంకట్రామరెడ్డి గారు ఎట్లా చేశారు, వెంకట్రామరెడ్డి గారికి ఎందుకు ఓటు వేయాలనేది కూడా మనం చెప్పి ఓట్లు అడిగి మనం యాభై నాలుగు వేల ఓట్లు మెజార్టీ ప్రభాకర్ అన్నకి ఇచ్చాం. అంతకంటే ఎక్కువ మెజార్టీ ఇచ్చి మండలం నుంచి భారీ మెజార్టీ ఇచ్చి వెంకట్రామరెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. అదే కాకుండా బీజేపీ ప్రభుత్వం ఉన్నది. బీజేపీ ప్రభుత్వం చెప్పి నల్లధనం తీసుకొచ్చి ప్రతి వ్యక్తికి జన్ధన్ అకౌంట్ ఓపెన్ చేసి పదిహేను లక్షలు ఇస్తా అన్నారు. ఇప్పటి వరకు కూడా మనకు రెండు సార్లు పది సంవత్సరాలు అవుతుంది, ఏ ఒక్కరు కూడా పది లక్షల ఎవరికైనా వచ్చినాయా చెప్పండి ఎవరైనా ఉంటే. అదే కాకుండా రైతు వ్యతిరేక చట్టాలు తెచ్చి రైతులను ఎన్నో సంవత్సరం కొద్దీ ఢిల్లీలో ధర్నా చేసింది, రైతుల గురించి ఎన్నో పాటుపడ్డా కానీ నల్ల చట్టాలు తెచ్చి రైతులకు అన్యాయం చేసింది. అదే కాకుండా మన గౌరవ కేసీఆర్ గారు ప్రతి సంవత్సరానికి ఐదు వేల కోట్లు ఇస్తా అంటే కూడా మోడీ గారికి నీ ఐదు వేల కోట్లతో నీ మీటర్లతో నేను నా ఐదు వేల కోట్లు చేయదలుచుకోలేదని మన రైతుల వద్ద మీటర్లు పెట్టకుండా చేసిన ఘనత.
మాకు వచ్చిన ప్రతి అక్క చెల్లె అన్నలు ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మనం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసి రాష్ట్రం తెచ్చుకున్నటువంటి కార్యకర్తలు, సైనికులు మనకి ఈ ఉద్యమము, ఈ అధికారం మనకి కొత్తనా?
ఆనాడున్న ప్రభుత్వాల మెడలు వంచి మనం రాష్ట్రం తెచ్చుకున్నాం. రాష్ట్రం చేసిన పనిచేస్తున్న నాయకత్వంలో పనిచేసినటువంటి ప్రతి కార్యకర్త కాబట్టి మనకి ఈ అధికారాలు శాశ్వతం కావు. అధికారం కోసం మనం ఏ రోజు కూడా మనం భ్రమలో లేం. మనం ఎప్పుడున్నా ప్రజల పక్షాన ఉన్నాం. ఈ రోజు కూడా ప్రజల పక్షాన ఉంటాం. రేపు చివరి శ్వాస వరకు కూడా ప్రజల పక్షాన్ని పనిచేసే కార్యకర్తలం కాబట్టి మనకి ఈ అధికారాలు శాశ్వతం కాదు, ఈ పదవులు మనకు శాశ్వతం కాదు. అధికారం కోసం పనిచేసేవాడు అధికారం ఏ పార్టీ ఉంటే ఆ పార్టీలో పోతాడు. ఎందుకంటే వాళ్ళ లత్కోర్ పైరల కోసం, వాళ్ళ వ్యక్తిగత స్వలాభాల కోసం, వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం పోతారు. కాబట్టి ఇక్కడున్న మన ప్రతి కార్యకర్త స్వచ్ఛందంగా పనిచేసే కార్యకర్త కాబట్టి మనకి ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఒరిగేది లేదు. మన ప్రజల పక్షాన్ని ఉంటాం, ప్రజల కోసం పనిచేస్తాం. ఆనాడు ప్రభుత్వాల మీద ప్రజా సమస్యల మీద పోరాటం చేసినాం. అనేక కేసులు మన పైన పెట్టుకున్నాం. ఇక్కడ చాలా మంది వేదికలు నలభై రెండు మందిని అనేక కేసులు మోసినటువంటి చరిత్ర మనకు ఉన్నది. మనం దాదాపు ఉద్యమం టైంలో ముప్పై రెండు ముప్పై మూడు కేసులు ఏ వన్గా మే నుండి నాపై ఆ రోజు మండల శాఖ అధ్యక్షుడు పనిచేసినప్పుడు ముప్పై రెండు ముప్పై మూడు కేసులు మా పైన ఉన్నాయి. ఈ ప్రభుత్వం ఏం చేసినా భయపడే కార్యకర్తలు ఎవరు లేరు. వాళ్ళు ఏం భయపడిచినా భయపడే వాళ్ళు ఎవరు లేరు. ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచి ప్రజా సమస్యల కోసం మన గౌరవ ఎమ్మెల్యే గారి నేతృత్వంలో ప్రభాకర్ రెడ్డి గారి.